కార్మికుల్ని బూతులు మాట్లాడిన వెంగళగిరి మున్సిపల్ కమిషనర్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ శనివారం ఉదయం ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియూ ఆధ్వర్యంలో స్థానిక మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటియూ జిల్లా అధ్యక్షులు వడ్డేపల్లి చెంగయ్య మీడియాతో మాట్లాడారు సంక్రాంతి పండుగ సందర్భంగా మున్సిపల్ ఆఫ్ కాస్ సిబ్బందికి డైలీ వేజెస్ కార్మికులకు జీతాలు ఇవ్వాలని వినతి పత్రం ఇచ్చేందుకు వెళ్లిన కార్మికుల పట్ల ఇన్చార్జ్ కమిషనర్ శ్రీధర్ వేగంగా బాధ్యత లేకుండా సమాధానం చెప్పడం బూతులు మాట్లాడడం దారుణమన్నారు కార్మికుల్ని బూతులు మాట్లాడిన ఇన్చార్జ్ కమిషనర్ వెంటనే కార్మికులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు సమర్థవంతంగా విధులు నిర్వహించలేని ఇన్చార్జ్ కమిషనర్ శ్రీధర్ను తప్పించాలని డిమాండ్ చేశారు కనీసం మాట్లాడేది కూడా చేతగాని శ్రీధర్ కు ఇన్ఛార్జ్ కమిషనర్ గా బాధ్యతలు ఇవ్వడం దురదృష్టకరమని పేర్కొన్నారు సమర్థులైన వారిని వెంటనే మున్సిపల్ కమిషనర్ గా అపాయింట్ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్మికులు నాయకులు తదితరులు పాల్గొన్నారు ఇవ్వాలి జీతాలు ఇవ్వాలి జీతాలు ఇవ్వాలి జీతాలు ఇవ్వాలి ఆఫ్కాస్ సిబ్బందికి జీతాలు ఆఫ్కాస్ సిబ్బందికి జీతాలు డైలీ వేజెస్ కార్మికులకు జీతాలు డైలీ వేజెస్ కార్మికులకు జీతాలు కార్మికుల్ని అసభ్యకరంగా మాట్లాడిన కమిషనర్ క్షమాపణ చెప్పాలి మున్సిపల్ కార్మికులకు కమిషనర్ క్షమాపణ చెప్పాలి తిక్కల తిక్కలుగా మాట్లాడాలి बल लेकर ఇవన్నీ మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి చిక్క చిక్కగా మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి చిక్క చిక్కగా బూతులు మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి ప్రజలతో ప్రజల్ని కార్మికుల్ని తిక్కలగా మాట్లాడుతూ బూతులు మాట్లాడుతున్న కమిషనర్ క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి కమిషనరు క్షమాపణ చెప్పాలి కమిషనర్ క్షమాపణ చెప్పాలి కమిషనర్ ప్రజలకి కార్మికులకి క్షమాపణ చెప్పాలి కమిషనర్ కమిషనర్ ప్రజలకి కార్మికులకి క్షమాపణ చెప్పాలి కమిషనర్ నా పేరు బాగా సుక్మయ్య సిఐటి ఈ నేను ప్రెసిడెంట్ని కానీ పోయినెలకి మాకు జీతాలు లేదు ఆ నెలకి ఈ పండగకి ఖర్చులకు కావాలా మాకు పండగ జీతాలు ఇవ్వకుండా మేము బతకలేము మాకు నెలకి జీతాలు ఇవ్వాలని కమిషన్ అడిగితే కమ్మ సార్ ఏ ఏం సమాధానం చెప్పలేదు మళ్ళీ వీళ్ళకి నాలుగు నెలలకు జీతాలు ఇవ్వాల్సి రైతు చేసే వాళ్ళకి నాలుగు నెలలు జీతాలు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి ఏం సమాధానం చెప్పలేదు రేపు వారం రోజుల్లో వస్తాడో కమ్మేశ్వర ఆయన అన్నాడు పండగ పోయిన తర్వాత వారం రోజులు మగా ఏం చేయాలని అంటే మీరు కమ్మేశారు కదా సార్ మీరు చేయాలి కదా ఏదో ఒకటి చేసేసిపోతే కదా పండగ నడుపు చేసుకుంటాం చేసుకుంటామని అంటే ఏ నా బొక్కల కమ్సార్ అంట పైకి వెళ్ళిపోయాడు కాబట్టి ఆ కమేశ్వర్ మీద చర్యలు తీసుకొని ఆ కమేసార్ని వెంటనే బయలు బయలుదేసేసి బయ బయటకు పంపించేసి మాకు ఏ కమిసార్ వచ్చి మా కష్టాలు చుట్టాలు చూసి మేమంతా చాలా మాకు ఈ పంట ఈ మేము ఏం తెచ్చుకునే అప్పులు కూడా ఇచ్చేవాళ్ళు లేళ్ళు మాకు ఇవ్వాలని నెల జీతం పోయిన నెల జీతం మాకు వెంటనే ఇవ్వాలని ఇది విజ్ఞాప చేస్తాను మాదిరి నేను కరోనా టైం నుంచి డైలీ వేజెస్లో పనిచేస్తున్నాను నాలుగు నెలలైంది మాకు జీతాలు లేక మా పిల్లకాయలు పండగలకి గుడ్డల గిడ్డలు అడుగుతున్నారు మేము జీతాలు తీసుకుంటేనే పండగ చేసుకోగలుగుతాము సార్ని కమిషనర్ని జీతాలు అడిగితే నేను కమిషనర్ కాదు గొప్పలో కమిషనర్ అని అన్నాడు నేను జీతాలు తీసుకుంటేనే మా పండగ మా పిల్లకాయలు ఆడుస్తున్నారు మా జీతాల కోసం కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాము అందుకనే ధర్నా చేస్తున్నాం మాకు జీతాలు ఏమని అడుగుతున్నాం కరోనా కాలం చేస్తా ఉన్నాను పని డైలీ వేజ్ లెక్కలో ఇంకా అన్న ఆఫ్కాస్లో పెడతారని దయచేసి మేము అడుగుతున్నాము జీతాలు వేయండి నాలుగు నెలలు జీతాలు వేయలేదు మా పిల్లలు అందరూ బట్టలు దమ్మని ఫోన్ల మీద ఫోన్లు చేసి ఆడుతూ ఉన్నారు ఎక్కడికి వచ్చి జీతాలు అడితే ఎవరు లేరు ఏం చేసే మేమని కమ్యూనిస్ట్ చెప్తున్నాడు దయచేసి పంటకి జీతాలు వేసి చూడండి కార్మికుల ఐక్యత కార్మికుల ఐక్యత మీరు ఒడ్డిపల్లి చెంగయ్య ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ తిరుపతి జిల్లా అధ్యక్షుడి ఈరోజు ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటి ఆధ్వర్యంలో వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది ఏ ధర్నా కార్యక్రమం ఎందుకు చేపట్టాల్సి వచ్చిందంటే వెంకటగిరిలో ఇన్ఛార్జ్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి శ్రీధర్ గారు మున్సిపల్ కార్మికులతో మాట్లాడేది సక్రమంగా మాట్లాడలేకపోతున్నారు అలాగే ప్రజలతో కూడా సరైనటువంటి సమాధానం చెప్పలేకపోతూ ఉన్నారు ఎవరు వచ్చి మాట్లాడినా వాళ్లతో చిక్కల చిక్కలుగా బూతులు మాట్లాడేటటువంటి పరిస్థితి ఈ వెంకటగిరి కమిషనరు చేస్తూ ఉన్నారు కాబట్టి ఇన్ఛార్జీగా ఉన్నటువంటి ఈ ఈ కమిషనరు నిన్న మేము అర్జీ ఇవ్వడానికి భయం మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా నిన్న ధర్నా కార్యక్రమం జరిగింది ఈ ధర్నా కార్యక్రమం ఇంజనీరింగ్ కార్మికులకు జీతాలు పెంచాలని చెప్పేసి అట్లాగే ఇక్కడ స్థానికంగా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి అలాగే జీతాలు ఇవ్వాలా పండగ గడపాల డైలీ వేజెస్ కార్మికులకి ఆఫ్ కాశ్ సిబ్బందికి జీతాలు ఇచ్చి పండగ గడపాలని చెప్పేసి ఇక స్థానిక డిమాండ్స్ అన్నీ కూడా కలిపి అర్జీ ఇవ్వడానికి పోతే అర్జీ తీసుకొని ఈ జీతాలు వెంటనే ఇచ్చి పండగ గడపండి అని చెప్పి అడిగితే జీతాలు లేవు ఏమీ చెప్పేసి వెటకారంగా వ్యంగ్యంగా సమాధానం చెప్పినటువంటి పరిస్థితి అలాగే అంతతో ఆకుండా ఈ మీరు కమిషనర్ కదా మీరు కమిషనర్ గారు కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్ ఎంప్లాయీ మీరు కాబట్టి ఇక్కడ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాల్సింది మీరు తప్ప జీతాలు వేయాల్సింది మీరు తప్ప ఎవరు అని చెప్పేసి అడిగితే ఒక్కలో కమిషనర్ నేను అని చెప్పి అనే పద్ధతిలో బూతులు మాట్లాడినటువంటి పరిస్థితి కాబట్టి ఈయన యొక్క చర్యల్ని ఈయన యొక్క తీరుని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం నిరసిస్తున్నాం కాబట్టి ఈ ఈ విధంగా అసభ్యకరంగా బూతులు మాడిన మాట్లాడినటువంటి ఈ కమిషనరు వెంటనే మున్సిపల్ కార్మికులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ ఏపీ మున్సిపల్ వర్కర్స్ అండ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ సిఐటి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టా ఉన్నాం ఈయనకి ఈ శ్రీధర్ గారికి ఇది మామూలే అలవాటే గూడూరులో ఏఈ పనిచేశారు ఏఈ పనిచేసినప్పుడు కార్మికులకి కార్మికులతో మాట్లాడేది ఇతనికి చేతే కానటువంటి పరిస్థితి కార్మికులతో మాట్లాడే చేత కాకుండా అక్కడ కార్మికులతో తగాద అక్కడ మళ్ళీ కూడా అనేక సార్లు క్షమాపణ చెప్పి వచ్చినటువంటి పరిస్థితి కాబట్టి ఇతను ఇటువంటి పిచ్చి పిచ్చిగా వ్యవహరించేటటువంటి ఇతన్ని ఇక్కడ ఇన్ఛార్జింగ్ కమిషనర్గా పెట్టడం చాలా దురదృష్టకరం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను కాబట్టి తిక్కల తిక్కలగా వ్యవహరిస్తున్నటువంటి ప్రజలతో మాట్లాడేది చాతకా ఈ కమిషనర్ని వెంటనే పక్కన పెట్టి వేరే ప్రజలకి సరైనటువంటి సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు అనుకూలంగా సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు కార్మికులకి అనుకూలంగా సమాధానం చెప్పేటటువంటి వాళ్ళు కార్మికుల సమస్యలు ప్రజల సమస్యలు పరిష్కారం చే సానుకూలంగా పరిష్కారం చేసేటటువంటి వాళ్ళని వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇవ్వాలని చెప్పేసి ఈ తిక్కల తిక్కలగా వ్యవహరిస్తూ అసభ్యకరంగా బూతులు మాట్లాడుతున్న కమిషనర్ని పక్కన పెట్టాలని చెప్పేసి మాకు వెంటనే మున్సిపల్ కార్మికులందరూ కూడా క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుతాను అడిగితే చైర్మన్ మీద చెప్తా ఉన్నారు మున్సిపల్ చైర్పర్సన్ మీద అర్జీ తీసుకోవద్దన్నారు అట్లాగే మమ్మ నన్ను బెదిరిస్తున్నాడు మీ జీతాలు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి ఎక్కడి నుంచి వస్తామని చెప్పి మమ్మల్ని అడుగుతున్నాడు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు కమిషనర్ అని చెప్పేసి చైర్పర్సన్ ఈ విధంగా ఇబ్బందులు పెడుతున్నాడు అని చెప్పేసి గతంలో పోయి మాట్లాడినప్పుడు జరుగుతుంది ఈ చైర్పర్సన్ గారు కూడా గమనించాలి గుర్తించాలి ప్రజల ఓట్లతో ఎన్నికయ్యి ప్రజల సమస్యల పరిష్కారం కోసం చైర్మన్ అయ్యారు తప్ప ఏదో వ్యక్తిగత విషయాలు వ్యక్తిగత వ్యక్తిగతంగా కాదని చెప్పేసి కార్మికులకు కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత చైర్పర్సన్గా చైర్పర్సన్ మీద ఉంది అలాగే ఈ పట్టణంలో ఉండేటటువంటి ప్రజల సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత చైర్పర్సన్ మీద ఉంది కాబట్టి ఇటువంటి వాళ్ళకి ఈ విధమైనటువంటి సపోర్ట్ ఇచ్చి ఇది ఇది చైర్పర్సన్ ఉండదు తప్ప ఇంకోటిగా లేదు దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం చైర్పర్సన్ వెంటనే జోక్యం చేసుకుని కమిషనర్ దగ్గర వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను వెంకటగిరి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు వ్యాపారస్తులకు గొప్ప శుభవార్త భారతీయ సాంప్రదాయ పద్ధతిలో వంట నూనె గింజలలో ఉన్న పోషక పదార్థాలు పోకుండా హైటెక్ టెక్నాలజీతో అతి తక్కువ సమయంలో స్వచ్ఛమైన కల్తీ లేని నూనెలు ఆడించి ఇచ్చేందుకు మీ ముందుకు వచ్చింది చరణ్ తేజ గానుగ నూనెల ఫ్యాక్టరీ మీరు సంప్రదించవలసిన మా చిరునామా ప్రొపరేటర్ జిఎం చరణ్ కుమార్ నగరి వెనుక ఐస్ ఫ్యాక్టరీ ప్రక్కన వెంకటగిరి సెల్ నెంబర్ Double nine four three nine six eight three one nine two nine zero seven zero four five seven one.